Hi, hello, welcome back to my channel. And అందరు ఎలా ఉన్నారు? I hope you all doing good. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మేమైతే రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళాం మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. సో ఇంకా అక్కడైతే ఇంకా సడన్గా అనుకోకుండానే ఒక టెంపుల్ విజిట్ చేయబోతున్నాం అనమాట. అండ్ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను. అండ్ అందరికీ తెలిసిన టెంపుల్ అండ్ రీసెంట్ డేస్లో చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. సో ఇంకా మధ్యలో ఆగి ఇంకా ఫ్లవర్స్ అయితే తీసుకుంటున్నాను. టెంపుల్ కదా వెళ్ళేది, సో ఇంకా పెట్టుకుందామని చెప్పేసి ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మా వాడైతే ఇంకా ఆ ఫ్లవర్స్తో కూడా ఇంకా ఆ టాయ్కి పెడతాడంట. సో ఇంకా వాడు అట్లా ఆడుతున్నాడు. ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఏమో ఇంకా కార్లో ఉన్న దేవుడి దగ్గర అయితే పెట్టాము. ఇంకా నేను కూడా ఫ్లవర్స్ పెట్టుకుంటున్నాను. అండ్ ఇంకా మధ్యదారిలో ఇంకా మాతో పాటు ఇంకా మా మరిది వాళ్ళు కూడా జాయిన్ అవుతున్నారనమాట. ఇంకా వాళ్ళని కూడా పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాం దారిలో. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసామన్నమాట. సో ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్లవర్స్ అది పెట్టేసుకున్నాను. ఇంకా మా మరిది వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా వాళ్ళు కొంచెం చిన్నగా వస్తున్నారు. అండ్ ఇంకా మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయింది. సో మేము ఉండే దగ్గర నుంచి ఇంకా అదైతే 1.5 అవర్ 2 అవర్స్ అలా అయితే పడుతుందన్నమాట జర్నీ. సో ఇంకా మా వాడైతే మంచిగా ఒక నాప్ అయితే వేశాడు. ఇంకా ఆ లోపు అయితే ఇంకా నాకైతే మంచిగా హ్యాపీగా అనిపించింది. కాసేపు అల్లరి చేశాడు, ఇంకా మంచిగా పడుకున్నాడు కదా. సో ఇంకా టెంపుల్ దగ్గరలో అయితే ఉన్నాము. అండ్ ఇంకా వాడు పడుకొని ఉన్నాడు అనమాట. అండ్ మేము ఇంకా మంచిగా కబుర్లు పెట్టుకుంటూ అందరం చాలా డేస్ అయిందని చెప్పేసేసి. అండ్ ఇంకా మాకు హైవే మీద నుంచి కనిపించేస్తుంది స్వర్ణగిరి అనమాట. ఇంకా మేమైతే ఫైనలీ వచ్చేసామన్నమాట. అండ్ చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము, బట్ వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక ప్రోగ్రామ్ వల్ల అది క్యాన్సిల్ అవుతూనే ఉంది. సో ఇంకా ఫైనలీ మేమైతే ఈసారి అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసామన్నమాట. అండ్ ఇంకా తర్వాత మధ్యలోనే మాకు పూజ అవి కొబ్బరికాయ పువ్వులు అవి కనిపిస్తే అవి తీసేసుకొని ఇంకా టెంపుల్లోకి అయితే వచ్చేసామన్నమాట. అండ్ నాకైతే టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఇంకా మేము వెళ్ళిన రోజైతే కొంచెం రష్గానే ఉంది. సో ఇంకా మేము కూడా ఇంకా అక్కడైతే టికెట్స్ ఉంటాయి కదా, 50 రూపీస్, 300 రూపీస్, ఇంకా ఆ టికెట్స్ అయితే తీసుకొని తొందరగా వెళ్ళాము. అండ్ ఇంకా మధ్యలో మా బాబు చిరాకు చేయకుండా ఉండాలని చెప్పేసి మంచిగా అందరం చూసారు కదా, మంచిగా బొట్టు అయితే పెట్టారు. అండ్ ఇంకా అక్కడ నాకు వెంకటేశ్వర స్వామి అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా నాకైతే మిన్నీ తిరుపతిలాగే అనిపించింది అనమాట, అంత బాగుంది. దర్శనం కూడా చాలా బాగా జరిగిందనమాట, చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఇంకా ఆ తర్వాత ఇంకా లోపలికైతే ఫోన్స్ ఎలవ్ లేదు కాబట్టి ఇంకా బయట అయితే వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకా అక్కడ నుంచి ఇంకా మెయిన్ లోపట ఉండేదన్నమాట ఆ వ్యూ కోసం. ఇంకా ఎంతోమంది చాలా క్లిప్స్ పెడుతున్నారు కదా, ఎప్పుడు చూస్తాను ఎప్పుడు చూస్తాను అని అనుకున్నాను. ఇంకా ఫైనలీ నేను కూడా చూడబోతున్నాను అనమాట. అండ్ ఇంకా లోపలికైతే వచ్చేసాము.
ఇక్కడ వ్యూ అయితే అసలు చాలా బాగుంది. అండ్ అక్కడ వాటర్ అయితే అసలు కలర్ చాలా బాగా అనిపించింది. చూస్తుంటే అలానే ఉండాలనిపించింది. చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే కొంచెం పైన ఉంది కాబట్టి ఆ వ్యూ కూడా మంచిగా ఉంది. అండ్ కొంచెం చల్లగానే అనిపించింది ఎంత ఎండున్నా కానీ. అండ్ ఇంకా కాసేపు అలా కూర్చొని కొన్ని ఫొటోస్ దిగేసి వీడియోస్ తీసుకోవడం అంతా అయిపోయింది. సో ఇంకా అక్కడ నుంచి మేమైతే యాదగిరిగుట్ట వెళ్దామని అనుకున్నాం. బట్ ఎందుకంటే ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి ఈసారి వచ్చినప్పుడు వెళ్దామని చెప్పేసి ఇంకా ప్లాన్ అయితే ఇంకా అక్కడితో ఆగిపోయిందనమాట. సో సడన్గా కదా, ఇంకోసారి ప్లాన్ చేసుకుంటే ఇంకా ఆ టెంపుల్ కూడా విజిట్ చేసేవాళ్ళు. అండ్ ఇంకా రిటర్న్ అయిపోయే టైంలో కొద్దిగా సోడా అది తాగామన్నమాట. అండ్ ఇంకా వెళ్ళే దారిలో మ్యాంగోస్ కనిపించే చాలా డేస్ అయిందని చెప్పి మంచిగా అది కూడా తినేసామన్నమాట. అండ్ ఇంకా అలా మా డే అయితే ఇంకా అక్కడితో ఎండ్ అయిపోయిందనమాట. అండ్ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Bye. Keep loving and keep supporting my channel.